మొత్తంగా చూసుకుంటే మహబూబ్ నగర్ లో చాలా చెరువులైతే ఆక్రమణకు గురైనట్టుగా తెలుస్తోంది అరవై నాలుగు పైగా చెరువులైతే ఇప్పటికీ పూర్తిగా గుర్రపు ఇరిగేషన్ శాఖ నుంచి కానీ పూర్తి పర్యవేక్షణ లేకుండా ఒకవైపు పూడ్చుకుపోతూ ఉంటే ఇంకొక వైపు కబ్జాకారుల ఆక్రమణలతో కూడా చెరువులన్నీ కూడా నాశనం అయిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది ప్రస్తుతం సామాజిక కార్యకర్తలు ఉన్నారు పోచా రవీందర్ గారు అలాగే చలమారెడ్డి గారు మాట్లాడదాం వారితో కూడా వారు ఎలాంటి విషయాలను పరిగణలోకి తీసుకున్నారు ఇప్పటివరకు వాళ్ళు గుర్తించిన అంశాలు ఏంటని చూద్దాం చలమారెడ్డి గారు నమస్తే అండి రవి పోచా రవీందర్ గారు నమస్తే అండి సార్ ఆడియో మ్యూట్లో ఉన్నాయి చూడరా చలమారెడ్డి గారు మీ ఆడియోస్ చూసుకోండి సార్ ఒకసారి మాట్లాడండి ఒకసారి నమస్తే అండి మీరు సార్ మీరు కూడా ఒకసారి చూడండి చలమారెడ్డి గారు చలమారెడ్డి గారు చెప్పండి మీరు ఒక సామాజిక కార్యకర్తగా ఉన్నారు మీ ప్రాంతంలో అన్యాక్రాంతమైన చెరువులు ఎన్నున్నట్టుగా మీరు గుర్తించారు మీరు గమనించిన అంశాలు ఏంటి మేడం మహబూబ్ నగర్ జిల్లా దేవకద్ర నియోజకవర్గ కేంద్రంలోని నడుబొడు మేడం సర్వే నెంబర్ ఐదు వందల నలభై రెండు నలభై మూడు నలభై ఐదులో లో కాకతీయుల కాలం నాటి చెరువు ఉంది మేడం ఈ ఈ చెరువు ఆయకట్టు దాదాపు మూడు వందల ఎకరాలు వరి పంట పండుతోంది మేడం దాదాపు వంద నూట ఇరవై మంది రైతులు ఈ వరి పంట పండిస్తున్నారు మేడం వీళ్ళకందరికీ జీవనాధారం ఈ మల్లెపాపై మల్లెపాపా చెరువు మేడం ఈ చెరువుకు సంబంధించి ఈ ప్రధాన సమస్య ఏంటంటే మేడం ఈ చెరువు హైదరాబాదు రైచూరు జాతీయ రహదారికి ఆనుకొని ఉండడం వల్ల ఈ భూముల ధరలు విపరీతంగా పెరగడం వల్ల ఆ అక్రమార్కుల కన్ను ఈ చెరువు మీద పడ్డది మేడం దాదాపు గజానికి యాభై నుంచి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఈ ఇక్కడ రేట్లు ఉన్నాయి మేడం భూముల విలువ రేట్లు ఉన్నాయి ఈ అక్రమార్గుల కన్ను దీనిపైన పాడవుతున్న బఫర్ జోన్ గాని ఎఫ్టిఎల్ గాని నాళని ఆక్రమించుకొని కమర్షియల్ వ్యాపార సముదాయాలు కట్టడం గాని తర్వాత ఇండ్లు కట్టడం గాని వల్ల మొత్తం అక్రమంగా ఆక్రమించుకోవడం వల్ల ఇక్కడ ఎవరైతే లోతట్టు కొన్ని ప్రాంతాలు ఉంటాయో నాలలు కానీ నీళ్లు సాఫ్గా పోవడం పోలేకపోవడం వల్ల మిగతా ఇండ్లకు నీళ్లు వచ్చి బాగా ఇబ్బంది పడుతున్నారు మేడం మొన్న వర్ష నిన్న మొన్న ఒక మూడున్నర రోజుల కింద వర్షాకాలంలో కూడా చాలా ఇబ్బంది పడ్డారు మేడం ఇండ్లకు నీళ్లు నీళ్లు రోడ్డు దాటి రోడ్డు ఎక్కి కిందికి పోవడము చాలా ఇబ్బంది పడ్డ మేడం దాదాపు అధికారుల దృష్టికి సమస్య తీసుకుపోయినప్పటికీ కూడా గత ఎన్నో సార్లు సమస్య దృష్టికి వాళ్ళ సమస్య ఈ సమస్య దృష్టికి తీసుకుపోయినప్పుడు కూడా పరిష్కరిస్తాము ఇది ఆక్రమణ వాస్తవమే పరిష్కరిస్తామని చెప్పినప్పుడు కూడా క్షేత్ర స్థాయిలోకి వచ్చి ఈ సమస్యను పరిష్కరించినట్లు ఇక్కడ కనిపించలేదు మేడం దాదాపు ఆ ఎఫ్టిఏలు బఫర్ జోన్ నాలాలు పూర్తిగా ఆ ఆక్రమణకు గురైనాయి మేడం దాదాపు చెరువు కూడా సగం శాతం ఈ ఆ మట్టితోన పూడ్చి వేసినారు మేడం ఈ కొన్ని హైడ్ర లాంటి వ్యవస్థలు గ్రామీణ ప్రాంతాల్లో కూడా తీసుకొని వచ్చి ఈ చెరువులను పరిరక్షిస్తే భావి తరాలకు వాళ్ళ ఈ వాతావరణ సమతుల్యం కానీ ఇవన్నీ కాపాడినట్లయితే మేడం మీరు అనేక అంశాలు గుర్తించారు చెరువులు ఆక్రమణకు గురైన విషయాన్ని చాలా మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా అక్కడ వెంచర్స్ వేసిన సందర్భంలో కూడా అడ్డుకున్నారు స్థానికంగా చిన్నపాటి వివాదాలు కూడా జరిగినట్టుగా చెప్తున్నప్పటికీ అధికారులు అనుమతి ఇచ్చేసారు కనుక మేము కూడా కొనుగోలు చేయడం జరిగిందని కూడా స్థానికుల నుంచి వస్తున్న కొంత సమాచారం సో ఇప్పుడు అలా ఒకవేళ ప్రభుత్వం చర్యలు తీసుకుని ముందుకు వెళ్తే స్థానికులకు కూడా అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది సో దీన్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తే కనుక చేస్తే కానీ ఈ సమస్యకు పరిష్కారం రాదు అన్నది అటు అధికారుల నుంచి కానీ స్థానికుల నుంచి కూడా వస్తున్న అంశం మరి ఇప్పుడు ఒక అవకాశం దొరికింది ప్రజల్లో కూడా చైతన్యం వస్తుంది కనుక ఒకవేళ నిజంగా ఆక్రమణ తొలగించేందుకు ప్రభుత్వం ముందుకెళ్తే సహకారం ప్రజల నుంచి కూడా ఉంటుందా తప్పకుండా మేడం అంటే ఇప్పుడు కొన్ని ఒకరిద్దరు కొంతమంది నష్టపోవచ్చు కానీ భావి తరాలకు మనం ఈ చెరువులని పరిరక్షించి వాళ్ళకు ఆస్తిగా ఈ ఆస్తుల నుండి వాళ్లకు ఇవ్వాల్సిన అవసరం ఉంది మేడం కొంతమంది ఇబ్బందులకు గురైన వాట వాస్తవమే దీనివల్ల ఇప్పుడు కూల్చివేతలు కానీ ఈ ఆక్రమం తొలగించడం వల్ల కానీ కొంతమంది పేదలు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉన్న వాట వాస్తవమే కానీ కానీ భావితరాలకు మనం మంచి చేసిన వాళ్ళం అయితే మేడం రవీంద్ర గారు వినపడుతోందా సార్ మీ మీ ఆడియో మ్యూట్లో ఉంది ఒక్కసారి చూడండి మీ మొబైల్ లేదండి మీ ఆడియో ఒకసారి చూసుకోవాలి సో మొత్తానికి ఇప్పటి వరకు మనం చూసుకుంటే కనుక మహబూబ్ నగర్ వ్యాప్తంగా ఆక్రమణలు జరిగిన మాట వాస్తవమే వెంచర్స్ వేసేసి అవి మళ్ళీ ప్రజలకు అమ్మిన మాట కూడా వాస్తవమే కాకపోతే అటు సామాన్యులు మధ్యతరగతి ప్రజలు ఇబ్బంది పడకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్తున్నారు ప్రజల నుంచి కూడా కొంత సహకారం ఉన్నప్పటికీ వారి నుంచి కూడా ఒక చైతన్యం వస్తున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసే దిశగా ప్రభుత్వం ముందుకు వెళ్ళాలి అట్ ద సేమ్ టైం ప్రజలను కొంత సపోర్ట్ ఇస్తారు కనుక వాళ్ళను కూడా రోడ్డును పడే పరిస్థితి రాకుండా చూసుకునే బాధ్యత కూడా ప్రభుత్వాన్ని అని చెప్తున్నారు మరి ఇప్పటికైతే ఆధారాలు ఉన్నాయి ఆక్రమణకు గురైన అంశాలకు సంబంధించి పూర్తి ఆధారాలతో అధికారులు కూడా సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు సామాజిక కార్యకర్తలు కూడా గతంలో చాలా పోరాటం చేశారు వీటిపైన స్థానికంగా ఉన్న చెరువుల్ని పరిరక్షించుకునే క్రమంలో సో అందుకనే వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం గారు రవీంద్ర రవీంద్ర గారు గారు యా ఒక సామాజిక కార్యకర్తగా ఏం చెప్తారు మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి టోటల్ గా ఇంకా చాలా లోపలికి ఇంటీరియర్ ఏరియాస్ లో ఉన్నటువంటి చెరువులు కుంటలు అంటే దాదాపుగా చెరువు అనేది లేకుండా చేసేస్తున్నారు ఈ టైప్ ఆఫ్ లో మొత్తం ఆక్రమణలకు గురవుతున్నాయి దటు ఓవర్ మరో ముఖ్యమైన విషయం కూడా మాట్లాడుకోవాలి సాక్షాత్తు సీఎం సొంత జిల్లా కూడా అంటే హైదరాబాద్ తర్వాత టార్గెట్ మహబూబ్ నగర్ వైపు ఏమైనా వస్తుందంటారా ఏమనిపిస్తోంది అంటే చెరువుల పరిరక్షణ సమితి వాళ్ళంతా కూడా చూస్తున్నారు మొత్తం అంతా కూడా గమనిస్తూ ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి వచ్చాక హైడ్రా సంస్థ నెలకొల్పడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి ఏమనిపిస్తాం సార్ లోకల్ గా లో ಜಾತಿ ಪಾರ್ಟಿ ಆಟಾಕ್ ಟ್ಯಾಂಕ್ ಪಾರ್ಟಿ ಆಟಾಕ್ ಟ್ಯಾಕ್ಟಿಸಿಯಲ್ ಕೀಪಕ ಟೋರೇಟಿಕ್ ಟ್ರಾಪರ್ ತಾಲನಾಚರಿ ಆಪ್ರವೃತಿ ಪರವತ ಪರಿಚಯ ಆಟಾಕ್ ಟ್ರಿವ್ಚಿಯ ಅಡಲೋ ಹೇತವರಕು ರಾಷ್ಟ್ರವೋ ಟಿಡಿ ಗಾರಿ ಮುಖಾರ್ಕೇಟ್ ವಾಟ್ ಸಾಧಕದ ಸಾಥ್ ರಸ್ತೆ ಪರಿವಾಟಿ ಆರೋದನ ಅಧಿಕಾರನು ಬಾದೇಟಿ ಪರಿ ಟೆಕ್ಚರ್ ಬೋಲರ್ಸ್ ಕಾಣೆ ಅಪಡವು ವಾಟಿ ಇದರ ಕೂಡ ಆ ಪಾಪದ ರೈಟ್ ಸಕ್ಟರ್ ಆಗೋ

చలమారెడ్డి గారు అండ్ అలాగే రవీందర్ గారు మీరు ఇప్పటివరకు చాలా అంశాలను గుర్తించారు కనుక వాటికి సంబంధించి ఇంకా మీ పోరాటం కొనసాగించాలి ప్రభుత్వం కూడా ఇప్పుడు సపోర్ట్ ఇస్తుంది కనుక మీరు మరింత ప్రజల్లో కూడా చైతన్యం తీసుకురావాలని ఆశిస్తున్నాం థ్యాంక్ యూ సో మచ్ అండి లోకి వచ్చి మాట్లాడినందుకు ఇప్పుడు ఒక బ్రేక్ తీసుకుందాం బ్రేక్ తర్వాత